కొత్త ఆర్థిక సంవత్సరం తొలి రోజునే దేశీయ స్టాక్ మార్కెట్లు కుప్పకూలాయి. అమెరికా సుంకాల ఆందోళనతో సెంటిమెంట్ దెబ్బతింది. ఈ క్రమంలో పెద్ద ఎత్తున మార్కెట్లు పతనమవుతున్నాయి. ఈ సందర్భంగా సోమవారం మార్కెట్లు పనిచేయని విషయం తెలిసిందే. మంగళవారం మార్కెట్లు నష్టాలతోనే మొదలయ్యాయి. ప్రారంభంలోనే సెన్సెక్స్ ఆరు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి మూడు పాయింట్లు తగ్గి డెబ్బై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఐదు పాయింట్ ఏడు తొమ్మిది పాయింట్ల వద్ద ట్రేడ్ అవుతుంది. నిఫ్టీ సైతం నూట ఎనభై పాయింట్ రెండు ఐదు పాయింట్లు తగ్గి ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా పాయింట్కు చేరుకుంది. ప్రస్తుతం సెన్సెక్స్ పన్నెండు వందల అరవై ఐదు పాయింట్ ఒకటి రెండు పాయింట్లు తగ్గి డెబ్బై ఆరు వేల నూట నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా పాయింట్ల వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీ మూడు వందల ఇరవై రెండు పాయింట్ ఆరు ఐదు పాయింట్లు తగ్గి ఇరవై మూడు వేల నూట తొంభై ఆరు పాయింట్ ఏడు సున్నా పాయింట్ల వద్ద కొనసాగుతుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతీకార టారిఫ్లపై బుధవారం తుది నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం ఉంది. ఈ క్రమంలో మార్కెట్లు తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటున్నాయి. అదే సమయంలో Infosys, T C S, Bajaj Finance, H D F C Bank, Axis Bank, Bajaj Finserv, H C L Technologies, Maruti Suzuki షేర్ల అమ్మకాలతో మార్కెట్పై మరింత ఒత్తిడి పెరిగింది. ఇక చమురు ధర పెరగడం కూడా ఓ కారణం. బ్రెంట్ క్రూడ్ ఆయిల్ బ్యారెల్ ధర ఒకటి పాయింట్ ఐదు ఒకటి శాతం పెరిగి డెబ్బై నాలుగు పాయింట్ ఏడు నాలుగు డాలర్లకు చేరుకుంది. ఇక భారత్ చమురు దిగుమతులపై ఆధారపడుతుండగా చమురు ధరల పెరుగుదల మార్కెట్ల సెంటిమెంట్ దెబ్బతీసింది. దానికి తోడు విదేశీ సంస్థాగత పెట్టుబడిదారులు తమ పెట్టుబడులను ఉపసంహరించుకుంటున్నారు. శుక్రవారం నాలుగు వేల మూడు వందల యాభై రెండు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల విలువ షేర్లను విక్రయించారు. ఇక ట్రంప్ సుంకాల కారణంగా అమెరికాలో ఆర్థిక మాంద్యం ప్రభావం పడే అవకాశం ఉందని గోల్డ్ మ్యాన్ షాక్స్ అంచనా వేసింది. ఈ క్రమంలో పెట్టుబడిదారులు ఆందోళన వ్యక్తమవుతుంది. ప్రస్తుతం మార్కెట్లో Bajaj Finance Service, H D F C Bank, Infosys, Hindalco, H C L, Axis Bank, Titan Company, Shriram Finance, T C S నష్టాల్లో కొనసాగుతుండగా IndusInd Bank, Trent, H D F C Life, Cipla, Doctor Reddy's, Bajaj Auto, O N G C, Adani Enterprises లాభాల్లో కొనసాగుతున్నాయి.